Okay, వచ్చేస్తారేమో వేదిక మీదకి. సో ఆయన వచ్చే కంటే ముందు నేను the beautiful gorgeous actress so Sonia Singh I request on to stage please. And నా సిద్ధు పవన్ గారిని వేదిక మీద రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. సిద్ధు పవన్ సూట్ వేసుకొని రావడానికి వెళ్ళారా? అంతేనా, లేకపోతే కాన్సెప్ట్లో అలవాటు అయిపోయిందా ఇది చేసి చేసి ఎక్కడైనా దాక్కున్నారా ఆయన? ఇప్పుడు ఆవిడ ఇక్కడే ఉంది కదా, పోనే వాళ్ళ ఇంట్లో దాక్కోవడానికి కూడా ఎక్కడండి ఆయన? ఎక్కడ ఆయన? మీ ఇంట్లోనే ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారుగా, కరెక్ట్ టైంకి వెళ్ళిపోయారంటే ఆయన?
ఎంతసేపు ఇక్కడే ఉన్నాడు మరి? లేదు లేదు, I think yeah తిరునాళ్ళకి తిరుగుతున్నట్టున్నాడు. అదో అలవాటు ఉంది సిద్ధుకి. యా, లేదంటే వెనకాల ఎక్కడైనా దాక్కున్నారేమో, మీరే చూడాలి.
ఒకసారి కొంచెం చైర్ల చాటున పడుకున్నాడేమో చూడండి.
వెనకాల ఎక్కడైనా దాక్కోవడమా? ఎవరు వెనకాల? మీ వెనకాల లేరులేండి, కనబడుతున్నారు, ప్రాబ్లం లేదు. మరీ అంత వెనకాలంటే ఇంకా మనకి ఈ స్క్రీన్ వెనకాలే చూడాలి మనం, ఒక్కసారి చూద్దాం.
యా సిద్ధు దా, ఇంకా అందరికి తెలిసిపోయిందిలే.
ట్రై. సిద్ధు నిజంగానే దాక్కున్నాడు ఆయన.
Any bad habits Siddhu?
అక్కడుంటే క్యాప్చర్ చేయడం కష్టం, సీసీ కెమెరా కూడా లేదు, ఈ కెమెరాల ముందుకే రావాలి మీరు. హాయ్.
కాదండి, అంతా బాగానే ఉంది కానీ ఈ తిరణాల్లో తిరగడం ఏంటో నాకు అర్థం కాలేదు.
ఎగ్జాక్ట్లీ, మాకు కూడా ఏంటది
అంటే అదే నేను ఫస్ట్ ఏదో క్యారెక్టర్లో ఉండిపోయి వెనకాల దాక్కున్నా, అంతా బాగానే ఉంది అని అంటే సరే ఓకే వెనకాల ఉన్నాడు అక్కడ దాక్కున్నాడు అని అంటదేమో అనుకుంటే తిరణాల్లో తిరుగుతున్నాను అని అన్నాడు, నాకు అర్థం కాలే.
బేసిక్గా మేము ఈ దాక్కోవడం మీద కంటెంట్ క్రియేట్ చేద్దామని అనుకున్నాము, కాకపోతే ఇప్పుడు తిరణాల గురించి బాగా పెద్ద కంటెంట్ అయ్యేటట్టుంది.
లేదు, యాక్చువల్లీ రెహాన్ ఫ్రేమ్ పెట్టి వినోద్ యాక్షన్ చెప్పేటప్పుడు సిద్ధు ఎవరో ఒకరితో మాట్లాడుతూ సోది పెట్టుకుంటూ ఉంటాడనమాట. టైం లేదు అని అక్కడ మేమందరం వెయిట్ చేస్తూ ఉంటే
ఒక్క నిమిషం, ఒక స్టెప్ మీరిద్దరు మాత్రం ముందుకు రారా. మిమ్మల్ని ఇద్దరిని కొంచెం మేము మీమ్స్ వెయ్యాలి కదా, పక్కన ఇట్లా యారో మార్క్ వేసి ఎవరిదైనా ఫేస్ వేయాలి కదా.
యా సో పాపం అందరం వెయిట్ చేస్తూ ఉంటాం, ఎవరు కనిపిస్తే వాళ్ళతో మాట్లాడుతూ నిలబడి మాట్లాడుతూ ఉండిపోతాడనమాట. మాకు అసలు టైం లేదు, టైం లిమిట్ ఇంతలో కంప్లీట్ చేసేయాలని ఉంది. డిలే అయ్యేది అంటే ఒకటే రీజన్, అది సిద్ధు.
డైరెక్ట్గా సిద్ధుని సోది బ్యాచ్ అన్న సోనియా, దీని మీద సిద్ధు స్పందన సిద్ధు.
కాదు కాదు, అన్ని కంప్లైంట్లు ఇస్తుంటే నువ్వు నీ వెనకాల నుంచి నవ్వుతున్నావేంటి? ఎప్పుడు
అది నిజమే అని వినోద్కి కూడా తెలుసు.
కాదు, మా
ఇప్పుడే వినోద్ గారు కూడా అఫీషియల్గా దాన్ని నిజమే అని కన్ఫర్మ్ చేశారు. యా
లేదు లేదు, నేను మా ప్రొడ్యూసర్ గారిని అడుగుతాను అన్న, నా వల్ల షూట్ ఎప్పుడన్నా లేట్ అయిందన్నా డిలే అయిందన్నా
ఓకే, ప్రొడ్యూసర్ గారు ఏమంటారు ఆయన మాటలో విన్నా.
నన్ను ప్లీజ్ నన్ను దీంట్లో ఇరికించొద్దు please. I'm more than enough.
అంటే
నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు కాదు సోనియా గారు అంటున్నారు ఆయన. యా
అందరూ కలిపి సైడ్ చేశారు నన్ను, అదైతే అర్థమవుతుంది. ఏదో నువ్వు దాక్కోలి క్యారెక్టర్లో ఉన్నావు వెనక్కి వెళ్తే ఇక్కడికి వచ్చి నన్ను తిరణాల్లో తిరుగుతున్నావు అది ఇది అని చెప్పి అంటున్నారు.
షూట్లో మా ప్రాబ్లం కూడా అదే, ముందుందమంటే సైడ్లో ఉంటున్నావు.
ఓకే,
సరే ఓకే. ఇంతకీ అసలు రియల్ లైఫ్లో ఇలాంటి అంటే రోల్స్ రివర్స్ చేసాం అనుకోండి మనము, మీరు ఒకవేళ అలా స్టక్ అయితే మీరేం చేస్తారు? బయటకు వస్తారా లేకపోతే ఉండిపోతారా?
డైరెక్ట్గా మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది.
అది మీ క్వశ్చనా?
Sorry.
Okay, answer Sonia.
ఒకవేళ నేను సిద్ధులా దాక్కుని ఉంటేనా డైరెక్ట్ పేరెంట్స్ దగ్గరికే వెళ్ళిపోయేదాన్ని.
ఒకవేళ సిద్ధు ప్లేస్లో మీరు ఉండి ఉంటే
అలా దాక్కొని అదంతా అంత టైం వేస్ట్ ఉండదు.
అంత పేషెన్స్ కూడా లేదంటారు.
ఆహా, అంత లేదు, డైరెక్ట్ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోవడమే.
ఓకే ఓకే, రియల్ లైఫ్లో అలా ఎప్పుడైనా జరిగిందా?
అంత ఛాన్స్ ఇవ్వలేదు.
అంత ఛాన్స్ ఇవ్వలేదు. ఓకే.
లాక్డౌన్లో జరిగింది.
ఓ, మీరు ఇది వాళ్ళ బయోపిక్కేనా?
లేదు.
ఇది రియల్గా వాళ్ళ బయోపిక్ అయితే?
లేదు లేదు, అలాంటివి ఏం జరగలేదు.
లాక్డౌన్లో ఇరుక్కోవడం వల్ల మొత్తానికి లైఫ్ లాంగ్ ఇరుక్కోవాల్సి వచ్చిందంటారు?
ఏం ఇరుక్కోలేదా, అంత లైక్ తెలుసు ఇంట్లో లాక్డౌన్లో.
అంతా ఇంట్లో తెలుసండి, ఇరుక్కోవడం లాంటివి ఏం లేవు దేవుడి దయ వల్ల.
యా,
అలాంటివి ఏం జరగలేదు.
చేయలేదు.
ఓకే, ఒకవేళ అలానే ఇరుక్కోవాల్సి వస్తే నిజంగా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి, సో ఇప్పుడున్న స్టార్ హీరోయిన్స్ వాళ్ళ, I mean to say, ఎక్కడైనా స్టక్ అవ్వాల్సి
ఒకళ్ళింటికి ఏంటి Siddhu చెప్పవా?
అంటే ఫస్ట్ అంటే అన్నారు కానీ
వస్తే సోనియా దగ్గర కాకుండా ఇంకెక్కడైనా స్టక్ అవ్వాలనుకుంటున్నారా మీరు?
కొంచెం ఆ ఊహ చాలా బాగుందండి, కానీ ఇప్పుడు ఆ స్కోప్ లేదు, ఏం చేయలేం. సో యా,
అక్కడ కనిపిస్తుంది క్లియర్గా, ఎక్స్ప్రెషన్స్తోనే కనిపిస్తుంది ఇంతకంటే.
అంటే ఇప్పుడు ఏదన్నా చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు ఉందన్న ఎక్స్ప్రెషన్ అనమాట అది. ఇప్పుడు మైక్ నా చేతిలో ఉంది కాబట్టి, తన చేతిలో ఉంది కాబట్టి ఏం మాట్లాడలేదు.
ఎగ్జాక్ట్లీ మే రైట్.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో ఊహ బాగుంది అన్నావు కదా అని చెప్పి వస్తాయి మళ్ళీ.
ఓ
10 సామాన్లు ఎక్స్ట్రా వస్తాయి కడగడానికి.
ఓకే, అలా జరుగుతుందా ఇంట్లో? ఇప్పుడు అర్థమైంది మాకు, రోల్ రివర్స్ అనమాట అయితే ఖచ్చితంగా. అండ్ ఇంకొకటే ఫైనల్ క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు మేమందరం స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం చూసాము, స్టేజ్ కింద వాళ్ళందరూ చూసారు, లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళందరూ చూసారు Sasimadhanam. బట్ మీరు విరూపాక్ష చేశారు, చాలామంది ఫ్రెండ్స్ ఉండి ఉంటారు. సో ఎవరెవరు అసలు చూసారా లేదా ఒక ఇన్ఫర్మేషన్ మీరు కనుక్కోవాలి అంటే ఎవరికి కాల్ చేసి మీరు కనుక్కుంటారు లైవ్లో అని అడగమన్నారు బేసిక్గా.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
జై హో.
అంటే సోనియా గారు ఫోన్ తీసుకొస్తే ఇప్పుడు అర్థమవుతుంది ఆవిడ ఫ్రెండ్ ఎవరు, వాళ్ళు చూసారా లేదా.
నా ఫోన్ లేదు, యాక్చువల్లీ ఇంట్లో మర్చిపోయాను.
అలాంటివి కాకుండా ఫోన్ తీసుకునండి, ఒకసారి ట్రై చేద్దాం.
నా ఫోన్
ఎవరికి చేస్తారు? తేజ్కా?
రవి మేబీ అవైలబుల్ ఉండొచ్చు,
వివేక్ అన్నకు ఫోన్ చేయి.
but they don't know. Off the screen కాదు, off the screen
మీరిద్దరు మాట్లాడుకోమని లేదు, ఎవరితో అయినా మాట్లాడండి ఫోన్ చేసి అని చెప్పాం.
ఓ సారీ, మైక్ ఉంది కదా.
అది ఎగ్జాక్ట్లీ, కెమెరాస్ కూడా ఉన్నాయి చాలా, ఏదో ఒక ఫోన్ తెచ్చారు.
తీసుకురమ్మంటే తెచ్చేస్తావు రా ఫోను.
అంతే, ఇప్పుడు నా మాట వింటున్నాడు తను ప్రస్తుతానికి.
All the best. లక్కీగా నేను అందులో లేను కాబట్టి.
మిమ్మల్ని కూడా ఏదైనా అడుగుదాం అనుకుంటున్నాను.
లేదండి, thank you, sorry, అనవసరంగా నేను గోక్కున్నాను.
ఓకే, రవికి కాల్ కదా.
speaking to someone else అంట.
ఓకే,
యా,
అది అవుతుందా ఇవాళ మనకి?
రవి వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
ఓకే, కొంతసేపు ఆగి కాల్ చేద్దాం. ఇంకెవరు వేరే వాళ్ళు మాట్లాడే వాళ్ళు లేరా మనకి? రవితోనే మాట్లాడాల్సి వస్తుంది.
ఇంకా ఎవరున్నారు?
నాకేం తెలుసు,
నవీన్ ఉన్నట్టు I think. Yeah, Naveen నేనే ఉన్నాడు.
ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు అయినా పర్లేదా అండి?
పర్వాలేదు, ఆ సినిమాకి సంబంధించి ఎవరైనా పర్లేదు.
Then I can call Karthik.
చెయ్యి.
సాయి ధరమ్ తేజ్ గారికి చేస్తే మేము చాలా హ్యాపీ బర్త్డేలో హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం.
లేదు వద్దులే.
ఒకసారి ట్రై చేయండి, ఆయన ఎవరితోన్నా
నా దగ్గర నంబర్ లేదు.
అయ్యా, నా దగ్గర నెంబర్ లేదు. Okay.
Hello
Hello,
Karthik sir, where are you?
Office SVCC.
You watch Sasimadhanam?
లేదురా, చూడలే.
దీనికి ఆన్సర్కి నాకు
కట్ చేసేయండి, ఇమీడియట్గా కట్ చేసేయండి.
ఓకే, ఎప్పుడు చూస్తారు?
చూస్తా చూస్తా, నాకు ఒక్క 3-4 డేస్ లో చూస్తా. అంటే Sukumar గారికి నేను నరేట్ చేయాలి.
Okay done. Okay okay, bye, thank you.
sir మీ Stage మీద ఉన్నారు. ఓకే,
ఆయన మీటింగ్లో ఉన్నారు. రవికృష్ణ is calling.
ఆయన కూడా చూడలేదని అంటాడు. చెయ్యి.
అంటే కార్తిక్ దండు గారు ఇంకో స్క్రిప్ట్లో బిజీగా ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది అంతే.
సరే చూసానని చెప్పు. Hello
Hello, yeah, hi,
hi.
what's happening అండి?
హలో రవి గారా?
అయ్యో బాబోయ్, ఏంటండి ఓవర్ యాక్షన్?
సరే, Sasimadhanam చూసావా?
నేనా ఇంకా చూడలేదు, నేను షూట్ లో ఉన్నాను, ప్రమోషన్స్ లో ఉన్నాను కదా.
నువ్వు చూడడం వల్ల మాకు ఇక్కడ వ్యూవర్షిప్ తగ్గిపోయింది, కాస్త చూడువా?
నేను చూస్తా ఇవాళ, ఆల్రెడీ బ్రో చెప్పారు నాకు.
మెంబర్షిప్ ఏమైనా కావాలా?
అయ్యా,
మెంబర్షిప్ ఏ ఫ్రీ మెంబర్షిప్ ఏమైనా ఇప్పిస్తున్నారా?
లేదు లేదు, నేను ఇస్తాను చూడడం కోసం.
లేదు లేదు, నేను తీసుకునే చూస్తా, నో టెన్షన్.
ఓకే ఓకే, తక్కువేగా చూడొచ్చుగా, బాగానే సినిమాలు చేస్తున్నావు.
లేదు, అయ్యో బాబోయ్, అంటే డబ్బులు లేక కదా, టైం లేక.
సరే సరే,
ఆయనకి పాపం తర్వాత తెలుస్తుంది లైవ్ చూస్తే.
ఓకే బాయ్, చూడు.
ఓకే రవి గారు, bye.
Bye bye.
Yeah bye.
Yeah, thank you so much. ఇప్పుడు కొంచెం మైక్ మీరు పక్కకిస్తే.